మేమండి అక్కడ విజయవాడ నుంచి బయలుదేరామండి. పట్టుకోలే నుంచి బయలుదేరాము. రామేశ్వరము వెళ్దామని బయలుదేరామండి. పుట్టపర్తి, రాంబా, ఇది ఖమ్మము సాయిబాబా దగ్గరికి వెళ్ళాము.
సాయిబాబు సాయిబాబు.
తిరిగి వస్తున్నాం. తిరిగి వచ్చి హైదరాబాదు తిరిగి ఆ ప్రయాణంలోనే యాక్సిడెంట్ జరిగిందండి.
ఎక్కడ నుండి బయలుదేరారు మీరు?
విజయనగరం.
విజయనగరం నుండి. ఎన్ని రోజులైంది ప్రయాణం బయలుదేరి మీరు?
7 రోజులు అవుతుందండి.
7 రోజులు అవుతుంది. అది బండి ఆపిన బండి గుద్దినా?
ఆపిన బండిని వ్యాన్ గుద్దేసిందండి. ఆపిన బండి టీ కోసం దిగాము. టీ కదా టీ చేస్తుండగా అది జరిగిందండి.
ఓకే. ఎంతమంది దెబ్బ తాకింది?
నలుగురు దెబ్బలు తగిలిన ఒకటి చనిపోయిందండి.
ఒక్కరు చనిపోయి నలుగురు దెబ్బలు తాకింది. బస్సులో ఎంతమంది ఉన్నారు?
బస్సులో 40 మంది చిల్లర ఉన్నారండి.
40 మంది. మేము ఉన్నోళ్ళు 40 మంది,
అందరూ ఒక్కరు కదా?
ఒక్కరు కాదు కదా,
పైగా ఉన్న వాళ్ళు 10 మంది.
విజయనగరమే కానీ జిల్లా ఒకటే కానీ పక్క పక్క విలేజ్.
జిల్లా మాట ఒకటే, పక్క పక్కన.
చిలుకూరు బాలాజీ ముందర 6 అయిపోయింది. ఆడవాళ్ళు బాత్రూమ్
ఎలాగైంది అక్కడ?
6:30 అంత అయింది సార్. అయితే అందరూ మరి ఎలాగ బాత్రూమ్ ఉన్నా కదా,
ఆడవాళ్ళు గాబరా.
బండి సైడ్కి ఆపేసి పాసలకి వెళ్ళండి, అందరూ ఎవరైనా సరే పాసలకి వెళ్తే సైడ్ పక్క వెళ్ళండి, బాత్రూంలో ఎవరైనా వెళ్దామంటే బాత్రూమ్కి వెళ్ళండి, లేడీస్ మార్గం ఉంటుందని చెప్పేసి ఆపాను సార్. మగవాళ్ళందరూ పాసలు ముందుకు వెళ్ళారు సార్, ఆడవాళ్ళందరూ వెనక్కి వెళ్ళండి. వంట మేస్టర్ ఏమో బ్రష్ తీసుకుని అతను డిక్కి తీసి ఈ లోపు పూర్తి చేసి నేనేమో బస్సులో ఉన్నాను సార్. ఇంకొక ఆడవిడేమో ఈవిడ బాత్రూమ్కి వెళ్ళేసి ఆ వంట మేస్టర్ ఇక్కడ బస్ పక్కన ఇటు పక్కన ఉన్నారు సార్.
ఈవిడ దొడ్లు బాత్రూమ్కి వెళ్ళిందంటే వెళ్ళిందండి. అది యజమాని
ఇది పట్టడం వల్ల బస్సు అక్కడ బస్సుని
లోపల ఉన్న వాళ్ళకి పెద్ద గట్టిగా
లోపల ఒక మనిషి, ముగ్గురే ముగ్గురు ఉన్నారు సార్, అంతే.
లోపల ఒక్క మనిషి లేరండి.
ముగ్గురే ఉన్నాం మొత్తం. డ్రైవర్ వాళ్ళందరూ వస్తాడు అరగంట పడుతుంది కానీ డ్రైవర్ చేరబడ్డారు. అందరూ వస్తాడు అరగంట పడుతుంది అని డ్రైవర్ చేరబడ్డారు. ఈ లోపు ఈ కార్యక్రమం జరిగింది. పడేది మనకి ఏదైనా చూసుకుంటే.
నమస్కారం.
చనిపోయిన వాళ్ళు మీకు ఏమైనా బంధువులు అవుతారమ్మా? చనిపోయిన వాళ్ళు మీకు ఏమైనా బంధువులు అవుతారా?
బంధువులే, దగ్గర.
బంధువులేనా?
చెప్పమ్మా.
ఎంతమంది? 40 మంది ప్రయయాణిస్తున్నారు అందులో?
40 మంది ఉంటామా?
ఎక్కడ నుండి ఎక్కడికో వెళ్తున్నారు మీరు?
రామేశ్వరం.
సిట్టింగ్ బస్సు
చెప్పమ్మా.
ఓకే.
షిరిడి వెళ్ళామమ్మా, భద్రాచలం వెళ్ళామమ్మా.
ఈ నీకు వచ్చేసారమ్మా.
అవి అటు చూసుకొని ఇటు వస్తున్నామమ్మా.
ఎన్ని రోజులైంది మీరు వెళ్ళి?
ఆ?
ఎన్ని రోజులైంది మీరు వెళ్ళి?
ఈ వారం ఈ వ్యక్తి నైట్కి బయలుదేరాం.
ఇవాళకి 8 రోజులు అమ్మా.
ఒక వారం అవుతుంది.
వారం అవుతుంది.
ఇక్కడ ఎందుకు ఆగారు?
ఇక్కడ ఆడ మార్గం పాసలకి వెళ్తామన్నారు. బాత్రూమ్ ఉన్నదమ్మా అనేసి ఆపాడు బస్సు అతను.
బాగుందమ్మా, బాగుందమ్మా.
ఓకే.
ఆపి ఇక ఇక్కడ ఎట్టారు పొయ్యి టీ ఎట్టుకుందామని అవి ఎట్టారు.
అదే అదే చచ్చిపోయింది మరి అక్కడ హోటల్లో నేను.
మేము ఆడవాళ్ళ మార్గానికి వెళ్ళాం. ఆ ఒక ఆవిడ ఎప్పుడు ఊరికి ఆ చచ్చిపోయిన ఊరికి వెనక్కే ఉండేది ఎప్పుడు. ఎందుకు మరి వెళ్ళిందా? ముందు మాత్రం కలుసుకుని వెళ్ళిపోయింది ఆవిడ.
అదేనా ఆడికే దెబ్బలు తగిలి ఏదమ్మా?
అయ్యో, వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
ఆ ఇంట్లో వాళ్ళ
చనిపోయిన ఆవిడ చనిపోయిన ఆవిడ మేడం ఎంతమంది ఉన్నారు?
మరి ఎలా జరిగిందంటే
భార్య భర్తలు
భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు.
6 అయిపోయిందే.
ఇద్దరు.
భర్తకేమో దెబ్బలు తాకాయా?
భర్తకి ఇదేదో తగిలిందని తీసుకెళ్లారు.
చేయగలిగింది. ఓకే.
వంట కుర్రాడికి ఇది
ఈడ ఎన్నింటికి ఆపారు ఈడ బస్సు?
6 అవుతుంది, 5 6 అవుతుంది అయిపోయిందమ్మా.
5:30 వరకు.
ఆ వంట కుర్రాడు బాగా తగిలింది దెబ్బలు.
ఆయన కూడా తాకింది దెబ్బ?
ఆ పిల్లల్ని తీసుకెళ్ళిపోయారు.